నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో బీహార్ రాజకీయాల వైపే అందరి చూపు ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం బీహార్ రాజకీయాల్లో సంచలనంగా మారుతున్నారు ప్రశాంత్ కిషోర్. అంటే ప్రముఖ ఎన్నికల వ్యూహకర్తగా మనందరికీ తెలుసు. ఆయన ఎనలేని పేరు సంపాదించుకున్నారు ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహకర్తగా. చాలా రాష్ట్రాల్లో చాలా అధినేతలకు పనిచేశారు. ప్రస్తుతం ఆయన బీహార్లో పార్టీ పెట్టి అందరి దృష్టి ఆయన వైపు ఆకర్షించేలా కూడా కొంత ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రధానంగా ఏపీలో 2019లో వైసీపీ అధికారంలోకి రావడంతో కీలక భూమిక పోషించారు ప్రశాంత్ కిషోర్. గతంలో KCR కు పనిచేశారు, అంతకుముందు బీజేపీకి కూడా సహకరించారని కూడా తెలుస్తుంది. సో ఈ విధంగా వ్యూహకర్తగా పీకే బాగా సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. దేశంలోనే ప్రశాంత్ కిషోర్ అంటే రాజకీయాల్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు తెలియనటువంటి వారు ఉండరు. అయితే ఈ సమయంలో ఆయన నేరుగా పొలిటీషియన్ అవతారం ఎత్తారు, పార్టీ పెట్టారు. మరోవైపు జన్ సురాజ్ పార్టీ పేరుతో బీహార్ ఎలక్షన్స్లో రంగంలో దిగారు. సో ఇప్పుడు ఈ మధ్యకాలంలో బీహార్లో జరగబోతున్నటువంటి ఉప ఎన్నికల్లో పోటీ చేసినా పెద్దగా ఆశించినటువంటి ప్రభావం మీద ఆయన చూపలేదు, చాలా స్వల్పంగానే ఆ ప్రభావం చూపించారు. ఆయన మాటలు కూడా ఆ విధంగానే వినిపించాయి. కానీ ఇప్పుడు చాలా పొలిటికల్ సర్కిల్స్లో డక్కా ముక్కలు తింటున్నటువంటి కనిపిస్తున్నటువంటి పీకే తాజాగా పోలీసుల అరెస్టులు, అట్లాగే వివరాలు చెప్పకుండా వివిధ ప్రాంతాలకు తిప్పడం వంటి విషయాలను ఎక్స్పీరియన్స్ చేసినట్లు తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఆయన వ్యూహకర్తగా వ్యూహాలు అందించినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు స్వయంగా ఆయనే పొలిటీషియన్ లాగా మారి ఎక్స్పీరియన్స్ అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు బీహార్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వ్యవహారంలో ప్రశాంత్ కిషోర్ చేస్తున్నటువంటి ఆమరణ దీక్షను కూడా పోలీసులు సోమవారం భగ్నం చేశారు. దీంతో ఆయన అదుపులోకి తీసుకున్నారు. అనంతరం కోర్టులో హాజరుపరిచారు. ఈ సమయంలో ఇలాంటి చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడొద్దని కూడా హెచ్చరిస్తూ కోర్టు షరతులతో కూడినటువంటి బెయిల్ కూడా పీకేకి మంజూరు చేసింది. అయితే ఈ షరతులతో కూడినటువంటి బెయిల్ను పీకే తిరస్కరించారు. దీంతో ఆయనను కొంత సెంట్రల్ జైలుకు తరలించారు. ఈ నేపథ్యంలోనే కోర్టు ఈసారి షరతులు లేని బెయిల్ కొంత మంజూరు చేసినటువంటి పరిస్థితి. దీంతో సోమవారం రాత్రి జైలు నుంచి విడుదలయ్యారు ప్రశాంత్ కిషోర్. సో ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఖచ్చితంగా రాబోయే బీహార్ ఎన్నికలకి కొంత గ్రౌండ్ సెట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు ఒకసారి ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా మాట్లాడుతూ పోలీసులపైనే సంచలన ఆరోపణలు చేశారు ప్రశాంత్ కిషోర్. ఇందులో భాగంగా ఆయన ఏమంటారంటే, తన దీక్షను భగ్నం చేసిన అనంతరం తనను ఎక్కడికి తీసుకెళ్లారనే విషయం చెప్పలేదనేది ఆయన చెప్తున్నారు. అయితే ఆ క్రమంలో ఉదయం 5 నుంచి 11 గంటల వరకు వివిధ ప్రాంతాలకు పోలీసులు ఇష్టం వచ్చినట్టుగా కొంత వాహనంలో కూర్చోబెట్టి తీసుకెళ్లి తిప్పారు అనేది కూడా ఆయన ఆరోపిస్తారు. ఇదే సమయంలో తనను జైలుకు కూడా తీసుకెళ్లేదంటూ కూడా పీకే సంచలన ఆరోపణలు కూడా చేశారు. అంటే వాస్తవానికి ఇవాళ పొలిటీషియన్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నటువంటి పీకేకి ఒక కొత్త ఎక్స్పీరియన్స్గా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు ప్రత్యక్ష రాజకీయాలకు దిగిన తర్వాత మరీ ముఖ్యంగా బీహార్లో రాజకీయాలు ఎట్లా ఉంటాయో అందరికీ తెలిసిందే. ప్రధానంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయంలో ఎదురయ్యే బాధలు, ఇబ్బందులు, వాటి నుంచి ఎలా తేరుకొని ప్రజల్లో పేరు సంపాదించుకోవాలనే విషయాలపైనే ఇప్పటి వరకు పెద్ద ఎత్తున పలువురు నేతలకు మెలకువలు చెప్పినటువంటి పీకే ఆల్ ఆఫ్ సడన్ ఈ విధంగా ఆయన పొలిటికల్ అవతారం ఎత్తిన తర్వాత, పార్టీ పెట్టిన తర్వాత ఈ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సే కొంత డిఫరెంట్గా ఉంది. అయితే ఇప్పుడు ఆయన కొంత రాజకీయంగా కూడా కొంత వ్యూహాలు ఇతరులకు ఇచ్చారు, కానీ ఆయన సొంతంగా ఎక్స్పీరియన్స్ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీల నుంచి కూడా కొంత ఆదరణ కరువు అవటం, ఇటీవల బీపీఎస్పీకి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ పరీక్షలో అవకతవకలు జరిగినట్లుగా ఆరోపణలు ఆయన స్వయంగా చేశారు. దీంతో ఆ పరీక్షలు రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. జనవరి 2 నుంచి గాంధీ మైదానంలో ఆయన ఆమరణ దీక్షకు కూడా కూర్చున్నారు ప్రశాంత్ కిషోర్. దీంతో ఆమరణ దీక్ష కొద్ది రోజుల తర్వాత దీక్షను భగ్నం చేశారు పోలీసులు. మరోవైపు ఆయనకి ప్రతిపక్షాల మద్దతు లేదు. మరోవైపు ఎటు తిరిగైనా బీహార్ ఎన్నికల్లో ఒక గేమ్ చేంజర్ లాగా మారాయని ప్రశాంత్ కిషోర్ భావిస్తున్నాడు. మరోవైపు నితీష్ కుమార్ కూడా కొంత చావు దెబ్బ కొట్టేలా కూడా ఈయన కొంత ప్రశాంత్ కిషోర్ పూర్తి స్థాయిలో బీహార్ రాజకీయాల మీద టార్గెట్ చేస్తుంది. దాదాపుగా 4 రోజుల పాటు నిరాహార దీక్ష చేయడంతో పాటుగా సోమవారం పగలంతా కూడా పోలీసులు అదుపులోనే ఉండటంతో ఆయన ఆరోగ్యం కూడా క్షీణించిందని కూడా కొందరు చెప్తున్నారు. ఇప్పుడు ఆయన్ని పాట్నాలో ఆసుపత్రికి కూడా తరలించి కొంత చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తం మీద ప్రశాంత్ కిషోర్ అయితే మాత్రం కొంత బీహార్ రాజకీయాల్లో సంచలనంగా మారుతున్నారు. నితీష్కు చెక్ పెట్టాలని ఏదైతే ఉద్దేశంతో ఆయన వచ్చారో కానీ అది కొంత సాకారం అయ్యేలా కనిపించింది. ఎందుకంటే ఉప ఎన్నికల్లో ప్రభావం చూపకపోవడం, మరోవైపు ఇప్పుడు తాజాగా సురాజ్ పార్టీ పేరుతో ఎన్నికల్లోకి పోతున్నప్పటికీ కూడా ఆశించిన మేర పబ్లిక్ రెస్పాన్స్ రాకపోవడం, మరోవైపు బీఎస్ఎస్పీకి సంబంధించినటువంటి పరీక్షలు కూడా అవకతవకలు జరిగాయని చెప్పి ఆయన ఆరోపణలు చేయడం, నిరాహార దీక్ష కూర్చోవడం, దీనికి రాజకీయంగా ఆయనకు ఎవరు కలిసి రాకపోవడం, మరోవైపు ఆయన ఒంటరైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తం మీద వ్యూహకర్తకి కొంత డైరెక్ట్గా ప్రాక్టికల్స్కి చాలా తేడా అయితే ప్రశాంత్ కిషోర్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు. For more videos please watch hashtag.